స్మార్ట్ సిటీ విశాఖలో బూచోళ్ల బ్యాచ్ పై పోలీసులు ఫోకస్ పెట్టారు. గుట్టుగా ఓ శిశువుని విక్రయిస్తున్న ముఠాకి 3 టౌన్ పోలీసులు చెక్ పెట్టారు. 9 మంది నిందితుల్ని అరెస్ట్ చేశారు. మెరుగైన వైద్యం కోసం చిన్నారిని కేజీహెచ్ కు తరలించారు. అయితే శిశు విక్రయంలో కేజీహెచ్ సిబ్బంది ప్రమేయం ఉంది అనే విషయం సంచలనం కలిగిస్తోంది.
ఉత్తరాంధ్ర పెద్ద దిక్కైన కేజీహెచ్లో బూచాళ్లున్నారా? తాజాగా ఓ శిశు విక్రయం కేసులో ఇంటి దొంగల వ్యవహారం కలకలం రేపుతోందిప్పుడు.
తాజాగా శిశువు విక్రయం కేసులో కూడా కేజీహెచ్తో సంబంధాలు ఉన్నాయి. ఇందులో ఉన్న 9 మంది నిందితుల్లో ఇద్దరు కేజీహెచ్తో సంబంధాలు ఉన్నాయి. ఒకరు వార్డు బాయ్ కాగా మరొకరు సిటీ స్కాన్ టెక్నీషియన్గా ఉన్నట్టు పోలీసులు చెబుతున్నారు. బయట ఉన్న కొంతమంది ప్రైవేట్ ల్యాబ్ వ్యక్తులతో కుమ్మక్కై ఎవరెవరైతే ఆ పిల్లలు సంతానం లేరో వాళ్ళని టార్గెట్ చేస్తున్నారో. మరోవైపు సిటీ స్కాన్కు వస్తున్న మహిళలు ఎవరైతే పేదరికంతో ఉన్న మహిళలు వస్తారో వాళ్ళతో పాటు ఈ గర్భధారణ అంటే అవాంఛిత గర్భధారణ ఉన్న మహిళలను కూడా టార్గెట్ చేసి వాళ్ళని ట్రాప్ చేసి వాళ్ళని ఆ శిశువులను అమ్మకానికి పెట్టి తద్వారా వీరంతా కూడా క్యాష్ చేసుకున్నట్టు పోలీసులు ప్రాథమికంగా గుర్తించారు.
ప్రైవేట్ ల్యాబ్స్ తో కుమ్మక్కైన జీజీహెచ్లోని ఇద్దరు సిబ్బంది కాకీలకు చిక్కకుండా ఖతర్నాక్ డ్రామా నడిపారు. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న ఓ కుటుంబాన్ని టార్గెట్ చేసి డబ్బు ఎరవేశారు. శిశువు తల్లి ఒప్పుకోకపోవడంతో ఆమె భర్త ఆడపడుచు ద్వారా డీల్ నెరిపారు. రాంబిల్లి ఏరియాకు చెందిన ఓ దంపతులకు 7 లక్షలకు శిశువును విక్రయించడానికి ఒప్పందం కుదుర్చుకున్నారు. సిరిపురం సమీపంలోని హార్బర్ పార్క్ దగ్గర వాళ్లకు శిశువును అప్పగించి 7 లక్షల చెక్కును చేజెక్కించుకుపోయారు. పక్కా సమాచారం అందుకున్న టాస్క్ ఫోర్స్ టీమ్స్ నిందితులకు చెక్ పెట్టారు. చెక్కులు స్వాధీనం చేసుకోవడం సహా 9 మంది నిందితులను అరెస్టు చేశారు.
సంతానం లేని కొన్ని కుటుంబాలు ఉంటాయి. వాళ్ళు ఈ బ్రోకార్డ్స్తో కాంటాక్ట్ చేస్తారు. ఆ బ్రోకార్డ్స్ కొన్ని హాస్పిటల్లో కొన్ని నర్సెస్తో కాంటాక్ట్ చేస్తారు. ఆ కొన్ని హాస్పిటల్స్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్, సెక్యూరిటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో కొన్ని లోపాలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ సీసీటీవీస్ ఉండవు, మానిటరింగ్ ఉండదు, ప్రైవేట్ సెక్యూరిటీ గార్డ్ ఉండడం లేదు, తర్వాత ట్యాగింగ్ పెట్టడం లేదు మదర్ అండ్ బేబీకి. ఇవన్నీ చూసుకొని వాళ్ళు ఈ అవకాశం చూసుకొని కొన్ని చోట్ల చిన్న చిన్న పిల్లల్ని, బేబీస్, న్యూ బోర్న్ బేబీస్ని దొంగలిస్తున్నారు. సో మేము ఒక ముఠాని పట్టుకున్నాము. త్వరలో డీటెయిల్స్తో సహా మీ దగ్గరికి వస్తాం. ఇటువంటి 80 సెంటర్స్ మనం చూసి ఆ డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. అక్కడ ఉన్న లోపాల గురించి కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు వాళ్లకు నోటీస్ కూడా సర్వ్ చేస్తాము. వాళ్ళు త్వరలో ఇవన్నీ లోపాలు రెక్టిఫై చేస్తే ఇటువంటి నేరాలు మనం అరికట్టగలం.
నిందితుల్లో కేజీహెచ్ సిబ్బంది కూడా ఉన్నారని తెలిసి అంతా షాక్ అయ్యారు.
ప్రైవేట్ హాస్పిటల్ చూపించుకోలేక పేదోళ్ళం కాబట్టి ఇక్కడ చూపించుకుంటున్నాం. మీ అందరూ ఇంతమంది ఉన్నారనేసి మేము వచ్చి మీ పిల్లలకి మా పిల్లల్ని అప్పచెప్తే మీరు ఇలా చేస్తుంటే మీరు ఇంకెవరికి చెప్పుకుంటాం మేము?
శిశు విక్రయాలకు తావు లేకుండా కేజీహెచ్లో చర్యలు చేపట్టామన్నారు సూపరింటెండెంట్ శివానంద. తాజా ఘటన జరిగింది కేజీహెచ్లో కాదన్నారు. ఒకవేళ తమ సిబ్బంది ప్రమేయం ఉంటే వారిపై కఠిన చర్యలు తప్పవన్నారు.
కేజీహెచ్లో పిల్లలు బయటకు వెళ్తున్నారు అనేది ఇది తప్పు, 100% తప్పు. అది ఎక్కడా కేజీహెచ్లో జరగలేదు. కేజీహెచ్ స్టాఫ్ కానీ అడ్మినిస్ట్రేషన్ కానీ మేమెవరం ఉపేక్షించేది లేదు ఇటువంటివి ఏం జరిగినా. ఎందుకంటే ఇక్కడ డిపార్ట్మెంట్స్ అన్నీ పర్ఫెక్ట్గా సిన్సియర్గా వర్క్ చేస్తున్నాయి. బేబీ 5 months ఈ బేబీ ఇక్కడే పుట్టడం అనేది జరిగింది. ఇక్కడ పుట్టారు. పుట్టిన తర్వాత డిశ్చార్జ్ అయ్యారు హ్యాపీగా ఉండి ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు ఆఫ్టర్ 5 months వాళ్ళు సడన్గా పోలీసుల ద్వారా మా దగ్గర రావడం జరిగింది. ఎవరైనా క్రిమినల్ యాక్టివిటీస్ పాల్పడితే కంపల్సరీ వాళ్ళని పనిష్ చేయాలి. పనిష్ చేస్తేనే సెకండ్ టైం చేయడానికి భయపడాలి. ఆ విధంగా పనిష్ చేయాలి. పనిష్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ లోకల్ సిబ్బంది కానీ ఎవరు దాంతో సంబంధం ఉన్నా ఎట్టి పరిస్థితుల్లోనూ అటువంటివి ఉపేక్షించేది లేదు. ఇన్సైడ్ the hospital అయితే ఏం జరగలేదు. ఇదైతే 100% ష్యూర్. నేను కేజీహెచ్ సూపరింటెండెంట్గా ఇదైతే 100% నిర్ధారించుకునే నేను చెప్తున్నాను. తల్లి పిల్ల ఇద్దరూ మంచిగా ఉన్నారు.
శిశు విక్రయాల కట్టడిపై మరింత ఫోకస్ పెట్టారు పోలీసులు. స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్స్ ఏర్పాటు చేశారు సిపి బాగ్చి. కేజీహెచ్ సహా పలు ఆసుపత్రుల మేనేజ్మెంట్స్ సహా వైద్యాధికారులతో సమావేశమయ్యారు. శిశు విక్రయాల కేసుల్లో చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామన్నారు సిపి. ఇలాంటి ఘటనలు జరుగుతున్నట్టు ప్రజల దృష్టికి వస్తే దగ్గరలోని పోలీస్ స్టేషన్లో కానీ లేదంటే 7995095799 నెంబర్కి ఫోన్ చేసి సమాచారం ఇవ్వాలని సూచించారు.